Welcome to Special Post. Andhra Pradesh ప్రభుత్వం నగారాల సామాజిక వర్గానికి బీసీడీ క్రింద కుల ధృవీకరణ పత్రాలను రాష్ట్ర వ్యాప్తంగా జారీ చేయాలని కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన సవిత సంబంధించిన అధికారులను తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ నిర్ణయం పలు జిల్లాల్లో ధృవీకరణ పత్రాల కొరతతో సంక్షేమ పథకాలు పొందలేకపోతున్న నాగారాలు సామాజిక వర్గానికి ఊరట కలిగించనుంది. అయితే ఇటీవల తాడేపల్లిలో మంత్రిని కలిసిన ఈ వర్గానికి చెందిన నేతలు తమ సమస్యలు వివరించారు. కొన్ని జిల్లాల్లో మాత్రమే పత్రాలు జారీ అవుతున్నాయని, మిగతా ప్రాంతాల్లో అధికారులు పట్టించుకోకపోవడంతో అన్యాయం జరుగుతోందని వారు వాపోయారు. ఈ వర్గానికి రెండు వేల ఎనిమిదిలోనే బీసీడీ జాబితాలో చేర్చుతూ ప్రభుత్వం జీవో జారీ చేసినా చాలా చోట్ల ఇంకా అమలు కావడం లేదని తెలిపారు. ప్రస్తుతం విశాఖపట్నం, విజయవాడ, శ్రీకాకుళం, విజయనగరం, కృష్ణా, అనకాపల్లి జిల్లాలో ఈ సామాజిక వర్గం జనాభా ఎక్కువగా ఉంది. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లోనూ వారిని చూడవచ్చు. మంత్రి సవిత మాట్లాడుతూ న్యాయంగా జీవో ఉన్నా అధికారులు నిర్లక్ష్యం చేయడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ పత్రాలు అందుబాటులోకి వచ్చేలా తక్షణమే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ నిర్ణయం నాగరాలు సామాజిక వర్గానికి న్యాయం చేస్తూ వారిని ప్రభుత్వ సంక్షేమ పథకాలతో జత చేసే దిశగా కీలక అడుగు వేస్తుందని ఆశిద్దాం.